హాయ్ అండి, నమస్తే. Welcome to our channel voice of Lakshmi. D Kameswari గారు రచించిన దూరపుకొండలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథ మొదలు పెడదామా? సాయంకాలం 5 గంటలు దాటింది. అప్పటిదాకా ఎండకి ఇళ్లలో మగ్గిన మనుషులు చల్లగాలికి బయటికి రాసాగారు. జానకి అప్పుడే వంట ముగించి స్నానం చేసి తెల్ల చీర కట్టుకుని మల్లెమొగ్గలు పట్టుకుని డాబా ఎక్కింది. పిట్టగోడ మీద కూర్చుని పూలు గుచ్చుకుంటూ రోడ్డు మీద వచ్చేపోయే జనాన్ని చూస్తుండటం జానకికి కాలక్షేపం. పక్కవాటా ఖాళీ అయ్యాక బొత్తిగా ఏమీ తోచకుండా పోయింది. మళ్ళీ ఎవరన్నా అందులో చేరి వాళ్లతో పొందు కుదిరితే గాని తనకి ఒంటరితనం పోదు. ఇంతకు ముందుండిన వాళ్లతో బాగా కాలక్షేపం అయ్యేది. పిల్ల జల్ల ఇంటావిడ బాగా కలివిడిగా ఉండేవారు. మళ్ళీ వచ్చేవాళ్ళు అంత మంచిగా ఉంటారని నమ్మకం ఏముంది? పోనీ ఈ ఎండలు తగ్గే వరకు ఎవరూ రాకుండా ఉంటేనే కొంత నయం. రాత్రులు ఇరుకు గదుల్లో ఉక్కలో దోమల సంగీతంతో నిద్రపట్టక బాధపడటం అన్నా తప్పిపోతుంది. హాయిగా చల్లగాలిలో పడుకోవచ్చు. అది 2 వాటాల పెద్ద ఇల్లు. ఒకటి 3 గదుల వాటా, 30 రూపాయలద్దె. అందులో జానకి వాళ్ళు ఉంటున్నారు. పక్క భాగం చాలా పెద్దది. 6-7 గదులు, ఎదురుగా గేటు, అద్దె 100 రూపాయలు. డాబా మెట్లు ఆ భాగం వైపు నుంచి ఉండటం, ఎక్కువ అద్దె ఇచ్చే భాగం కనుక డాబా వాళ్ళ కిందే జమ. పరధ్యానంగా చూస్తున్న జానకి ఆలోచనలు, చూపులు రోడ్డు మీద ఇంటికి కొద్ది దూరంలో ఆగిన కారులో నుంచి దిగిన ఒక అతని మీదకి మళ్ళగానే ఎవరో కుదిపినట్లయింది. ఎక్కడో చూసినట్లుంది, ఎక్కడో ఎప్పుడో. పాతపడ్డ జ్ఞాపకాల పుటలను ఎంత తిరిగేసినా అంతు చిక్కలేదు. అతను ఎటో వెళ్ళిపోయాడు. దండగుచ్చిన మల్లెలు తలలో పెట్టుకుని ఆ రోజే వచ్చిన పత్రిక పట్టుకుని చాప మీదకి వరిగింది జానకి. కింద ఆడుకుంటున్న మధు పాప పరిగెత్తుకొచ్చి, అమ్మా మన ఇంటికి ఎవరో వచ్చారే రా ఒగర్చుకుంటూ ఏకకంఠంతో అన్నారు. ఎవరు? మగవాళ్ళ ఆడవాళ్ళ? నాన్న లేరని చెప్పలేదు? లేవకుండానే జవాబిచ్చింది జానకి. చెప్పాను, మీ అమ్మగారిని పిలవమన్నారు, రా అమ్మా తల్లి కొంగు పట్టుకుని లాగుతూ అన్నాడు మధు. అబ్బబ్బా ఉండరా వస్తున్నాను విసుక్కుంటూ కిందికి దిగి వచ్చి వీధి వరండాలో లైటు వేసి గుమ్మంలోకి వచ్చిన జానకి తొట్రుపడి ఒక్క అడుగు వెనక్కి వేసింది. అతనే ఎందుకో ఆలోచిస్తూ ఏమనాలో తోచక అలాగే చూస్తూ దగ్గర తలుపుదాటుగా నిలబడింది.
అతను కూడా జానకిని చూసి కొంచెం కలవరపడ్డాడు. ముఖంలో రంగులు మారాయి. ఏదో జ్ఞప్తికి తెచ్చుకుంటూ అలా 2 నిమిషాలు చూస్తూ ఊరుకుండిపోయాడు. అంతలోనే సర్దుకుని గొంతు సవరించుకుని, ఈ ఇల్లు అద్దెకిస్తారని తెలిసింది, తాళం మీ దగ్గరుందని ఇంటివారు చెప్పారు, ఒక్కసారిస్తే ఇల్లు చూస్తాం అన్నాడు. జానకి తెప్పరిల్లింది. తేలిగ్గా ఊపిరి తీసుకుని, పట్టుకొస్తా ఉండండి అని లోపలికి వెళ్ళి తాళం చెవి అతని చేతికిస్తూ మరోసారి ముఖంలోకి చూసింది. తాళం తీసుకుని ఆయన కూడా ఉన్న అతను లోపలికి వెళ్ళగానే గుమ్మానికి ఎలా చేరగిల పడిపోయింది. జానకికి గుర్తు వచ్చింది. ఆయన నాన్న అష్టకష్టాలు పడి ఎలాగైనా తనని ఇవ్వాలనుకున్న సంబంధం. తండ్రి పేరు మోసిన ప్లీడరు. చివరికి డబ్బు, హోదా, అందచందాలు వేటిలోనూ వాళ్ళ స్థాయికి తగదని తేలాక ఇలా గత స్మృతులను మననం చేసుకుంటున్న జానకి, ఇల్లు బాగానే ఉంది, ఇంటివారికి అడ్వాన్స్ ఇచ్చి రేపే చేరుతాము తాళాలందిస్తూ అతనన్న మాటలకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది. అన్నట్లు మీరు సీతారామయ్య గారి అమ్మాయి కదూ? జానకి సిగ్గుపడుతూ తల ఊపింది. క్షమించండి, ముందర జ్ఞాపకం రాక అడిగాను. మీ నాన్నగారు బాగున్నారా? మీ వారికి ఏం పని? వీళ్ళిద్దరూ మీ పిల్లలా? మర్యాదగా అతను అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పి నిల్చోబెట్టే మాట్లాడుతున్నాను, లోపలికి రమ్మనడమా వద్దా అన్న సందిగ్ధంలో పడింది జానకి. వెడతానండి, రేపు సాయంత్రం వస్తాము. వారం రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఇన్నాళ్ళకి దొరికింది ఇల్లు. ఫ్యామిలీ గెస్ట్ హౌస్లో ఉంది అంటూ నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు. కారు మలుపు తిరిగేదాకా అటే చూసింది జానకి. ఎంత మర్యాదగా హుందాగా మాట్లాడాడు. తనని చూడటానికి వచ్చిన నాటి దర్పం, గర్వం పోయి నిబ్బరం టీవీ వచ్చాయి. అవును, అప్పటికింకా చిన్నతనం. అప్పుడు బాధ్యతలు, లోకం తెలియని మనిషి. జానకి ఆలోచనలో ఏళ్ల క్రితం తనని మురిపించిన ఆశలు, చివరికి అవి చోటిచ్చిన నిరాశలు మెదలసాగాయి. ఆలోచనలకి అంతరాయం కలిగిస్తూ, అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు అంటూ విసిగిస్తున్న పిల్లలిద్దరినీ చెరొకటి అంటించి లోనకి నడిచింది జానకి. రాత్రి కూడా సరిగా నిద్ర పట్టలేదు. తనని కాదని అతడు చేసుకున్న ఆమె ఎలా ఉంటుందో, వాళ్ళ సంసారం చూస్తూ వాళ్ళ కలిమితో తమలేమిని పోల్చుకుంటూ రోజులు గడపాలి కాబోలు. అతనిక్కడికి రాకపోతే ఎంత బావుండును అనుకుంది. ఉదయం 8 గంటలకి నిన్న ఆయనతో వచ్చిన అతను మనుషుల్ని తీసుకొచ్చి ఇల్లంతా తుడిపించాడు. మిగతా అలంకరణ అంతా మధ్యాహ్నం దాకా సాగింది. సరిగా 3 గంటలకి 2 లారీలు ఇంటి ముందు ఆగాయి. సోఫాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిజిటేరు, బల్లలు, కుర్చీలు, జంట మంచాలు, దిగుతున్న రకరకాల సామానుని గుమ్మంలో నించుని ఆశ్చర్యంగా చూసింది జానకి.
సామానంతని చూసి లోపలికి చారవేయిస్తున్నారు గుమాస్తాలు, బంట్రోతులు. అసలు వాళ్ళెవ్వరూ అక్కడ లేకుండానే కార్యక్రమం అంతా జరిగిపోతుంది. సాయంత్రం చల్లబడ్డాక సామానంతా సర్దడం అయ్యాక ఇంటి ముందు కారాగిన చప్పుడికి దొడ్లో పచ్చడి రుబ్బుతున్న జానకి అదలా వదిలేసి పరిగెత్తుకు వచ్చి కిటికీ వారగా నిలబడింది. దడదడలాడే హృదయంతో ఊపిరి బిగబట్టి చూడసాగింది. ముందు ఆయన దిగి 6-7 సంవత్సరాల అబ్బాయిని, 4-5 సంవత్సరాల అమ్మాయిని దింపాడు. తర్వాత ఆమె. గుండెలు బిగబట్టి చూస్తున్న జానకి కళ్ళు వెడల్పయ్యాయి. మంచి గులాబీ రంగు ఛాయ, బాగా పొడుగు, నడినెత్తిన ఫ్యాషన్గా చుట్టిన సిగ, స్లీవ్లెస్ బ్లౌజ్, బంగారపు వాచి ఎడం చేతికి, కుడి చేతికి 4 బంగారు గాజులు, హై హీల్డ్ షూస్, నాజూకైన హ్యాండ్ బ్యాగ్. చకచకా నడుస్తూ లోనికి వెళ్ళిందామె. కాసేపటికి ఇల్లంతా చూస్తుంది కాబోలు, ఈ సామాను ఎక్కడెందుకు పెట్టారు? ఆ బీరువా ఏది? ఇది తీసుకెళ్ళి ఆ గదిలో పెట్టండి అంటూ నౌకర్లని గదమాయిస్తున్న మాటలు వినపడ్డాయి జానకికి. జానకి గుండెలో పెద్ద మంచుముద్ద చేరి ఒళ్ళంతటినీ కుంచిస్తున్నట్టయింది. జానీ! శంకరం లోపలికి వచ్చి ఎప్పుడు బాటలు మార్చుకున్నాడో జానకి తెలియలేదు. భర్త వంక నిశ్చలమైన కళ్లతో చూసింది. బనీను, ఖద్దరు లుంగి, హవాయి చెప్పులు, భుజాన్న వారం రోజుల నుంచి విడవకుండా వాడుతున్న తువ్వాలనుకోబడే గజంగుడ్డ, నీరసంగా చెమటలు కక్కే జిడ్డు ముఖం. అది తన భర్త. ఏడాది క్రితం కొన్న 3 చీరలు రొటేషన్ మీద చాకలాడికి ఇంటికి మధ్య తిరగ్గా వెలిసిపోయిన నేత చీర, వీపు మీద సగానికి వచ్చే గరిటకాడలాంటి జడ, 4.5 అడుగులు పొడుగు, చామన ఛాయ, ఫిఫ్త్ ఫారంతో మానేసిన చదువు. అది తను. ముందు గదిలో నేల మీద అడుగెత్తు ముక్కాలిపీట, 2 మడత కుర్చీలు. రాత్రికి అదే పడక గదిగా అవతారమెత్తుతుంది. ఒక్క పట్టె మంచం, 3 చిరిగిపోయిన తుంగచాపలు. తర్వాత గదిలో పెట్టెలు, బట్టలు, పక్క చుట్టలు, పప్పులు, ఉప్పులు, నానా చెత్త. మూడో గదిలో వంట, భోజనం. నలుగురు ఒక్కసారి కూర్చోవటం కుదరదు. తిండి తిని లేచేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోపోతే ఏ గిన్నో జాడియో కనీసం అట్లకాడో నెత్తిమీద తదిగిణతో ఉంటుంది. అది తన ఇల్లు. జానీ, నీళ్లు తోడావా? దగ్గరగా వచ్చి అన్నాడు శంకరం. తోడలేదు. ప్రతిదానికి నన్నే వేధించకపోతే కాస్త వెళ్ళి తోడుకోకూడదేమిటి? చిరాకుగా అంది జానకి. భార్య ఎందుకిలా కస్సుమంటుందో తెలియక తెల్లబోయాడు. మనసు సరిగా లేదేమో అని సరిపెట్టుకుని మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు శంకరం. రాత్రి భోజనం చేస్తూ యథాలాపంగా శంకరం, పక్కవాటాలోకి ఎవరో వచ్చినట్లుందే, ఎవరేమిటి అన్నాడు. ఏమో, వెళ్ళి అడిగిరండి, నాకేం తెలుసు, ముఖం ముడుచుకుంటూ అంది. భార్య అర్ధరహిత కోపానికి కారణం తెలియక శంకరం మనసు చిన్నపుచ్చుకున్నాడు.
రాత్రి నిద్రపట్టక పక్క మీద పొర్లుతూ ఆపసోపాలు పడుతున్న జానకి చేతిని ప్రేమగా పట్టుకుని, ఏం జానీ, ఒంట్లో బాగోలేదా? ఇవాళంతా అదోలా ఉన్నావు? చేతిని విసురుగా తోసేసి, ఒంట్లో ఏమి రోగం? ఛీ వెదవ ఉక్క దోమలు చావాలి నిద్రపట్టక. ఒక్క ఫ్యాన్ కూడా కొనుక్కునే అదృష్టం లేదు వెదవ దరిద్రం విసుక్కుంది జానకి. అతి సౌమ్యుడైన శంకరానికి కూడా కోపం తెప్పించాయి ఆ మాటలు. ఏం ఇన్నాళ్ల నుంచి లేని దరిద్రం ఇవాళ కొత్తగా ఏమొచ్చింది? ఏమైంది నీకు ఇవాళ? పొద్దుట్నుంచి చూస్తున్నాను నీ వరస తీక్షణంగానే అడిగాడు. కోపంగా మూలిగి ఇక రెట్టించకుండా బలవంతంగా కళ్ళు మూసుకుని అటు తిరిగి పడుకుంది జానకి. తెల్లారింది. జానకి మామూలుగా పొద్దుటే లేచి ఇల్లు వాకిలి తుడిచి పొయ్యి కుంపటి అంటించింది. కాఫీలయ్యాక స్నానం చేసి ఆదరాబాదరా వంట ముగించి శంకరానికి పిల్లలకి పెట్టి తను తింది. శంకరం ఆఫీస్కి ముసలి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఆపు చేయాలంటే ఏ చెట్టుకో గోడకో గురి చేస్తేనే కానీ ఆగని సైకిలు. పిల్లలిద్దరూ వీధి చివర తాటాకుల బడిలో చదువుకోవటానికి పరిగెత్తారు. ఇదంతా 8 ఏళ్ల నుంచి జానకి చేస్తున్నా చూస్తున్నా కార్యక్రమం. ఇది ఇలా రోజూ జరగాల్సిందే. ఇందులో మార్పంటూ ఏమీ ఉండదు. మార్పు ఏదైనా ఉంటే ఏ 3 నెలలకో 6 నెలలకో పండగ పేరు చెప్పి సినిమాకి వెళ్ళినప్పుడు, అదైనా వారం రోజుల ముందుగా దాన్ని గురించి చర్చించి నిర్ణయించి ఆశగా ఎదురుచూసి చివరికి నడుం విరిగేలా ఆ బల్ల మీద నిటారుగా 3 గంటలు కూరబడి ఆనందించి బయటకొచ్చాక మరో సినిమా చూసేదాకా ఆ ముచ్చటలే చెప్పుకుంటూ ఆ పాటలే పాడుకుంటూ మురిసిపోవడం. జానకికి ఆలోచించిన కొద్దీ విరక్తి వైరాగ్యం వచ్చిందంటే ఆశ్చర్యం అక్కర్లేదు. కిటికీ బయట ఆ పిల్లలిద్దరూ వరండాలో అటు ఇటు పరిగెడుతున్నారు. వాళ్ళ నోటి వెంట ముద్దు ముద్దుగా ఇంగ్లీష్ మాటలు చిలక పలుకుల్లా వస్తున్నాయి. ఆడపిల్ల మగపిల్లవాడిలాగే కత్తిరించిన జుట్టు, ఊలు జెర్సీ, సాక్స్, బూట్స్, తెల్లగా బొద్దుగా ఆరోగ్యంగా ఉన్నారు ఇద్దరు. తలుపులేసి నిలబడి వాళ్ళిద్దరినీ సైగ చేసి పిలిచింది జానకి. ఏదో తెలియని బాధ, ఆవేదనతో పాటు ఆ పిల్లలంటే ఎందుకో తనకే అర్థం కాని మమకారం, వాత్సల్యం కలగసాగాయి. తన పిల్లల గురించి కన్న కలలు వాళ్లలో నిజమవడం చేతనేమో. నీ పేరేమిటి బాబూ? నవ్వుతూ అడిగింది. నా పేరు హేమంత్, చెల్లి పేరు కల్పన. ఏం చదువుతున్నారు? ఇంకా ఇక్కడ చదవటం లేదు. తాతగారి దగ్గర ఉన్నప్పుడు కాన్వెంట్ సెకండ్ స్టాండర్డ్, చెల్లి కిండర్ గార్డెన్లో. కొత్త అనేది లేకుండా ధాటిగా జవాబిచ్చాడు. ప్రేమగా వాళ్ల బుగ్గలు నిమిరింది జానకి. వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుని గుండెలకి హత్తుకుంది.
చెంపలకు రెండు దారలు జారాయి. తెల్లబోయి చూస్తున్న ఇద్దరితో ఇక్కడే ఉండండి అంటూ హడావిడిగా లోపలికి వెళ్ళి మధు పాపల కోసం ఏనాడో కొన్న చాక్లెట్లు రెండు తీసుకొచ్చి ఇచ్చింది. ఈ లోపల శైలజ ఎందుకో బయటికి వచ్చి జానకి వంక అదోలా చూసి ముఖం చిట్లించి లోపలికి వెళుతూ, బబ్లు కమీన్, ఏం చేస్తున్నారక్కడా కేకలు వేసి పిలిచింది. పిల్లలిద్దరూ భయంగా పరిగెత్తారు. ఎక్కడ పడితే అక్కడ ఎవరేదిస్తే అది పుచ్చుకోవచ్చా? బ్యాడ్ మేనర్స్ లోపల నుంచి మాటలు వినపడ్డాయి. జానకి మనసు చివుక్కుమంది. రోజులు గడిచిన కొద్దీ జానకి వాళ్ళ గురించిన వివరాలు ఒక్కొక్కటి తెలిసాయి. ఆయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. రాత్రిళ్ళు పగలు ఎందరెందరో పెద్ద మనుషులు వస్తూ పోతూ ఉంటారు. ఆయన ఆఫీస్కు వెళ్ళటానికి ఒక టైం అంటూ ఉండదు. కావాలనుకున్నప్పుడు వెళ్ళటం, లేదంటే ఫైళ్ల కట్టలు ఇంటికే పంపుతారు గుమాస్తాలు. ఆమె కలెక్టర్ గారి ఏకైక పుత్రికట, ముద్దుల కూతురు, బిఏ చదివింది. చిన్నప్పటి నుంచి ఎవరి మీదో ఒకరి మీద అధికారం చలాయించడానికే అలవాటు పడిందేమో ఇంట్లో ఎప్పుడూ అరుస్తూనే ఉంటుంది. నౌకర్లందరికీ ఆమె అంటే హడలు. వంటకి మనిషి, పిల్లలని చూడటానికి ఆయా, మిగతా పనులకి నౌకర్. ఇంకా ఆవిడకి ఏం పని? మల్లె పువ్వుల మడత నలగని బట్టలతో ఏ సోఫాలోనో పడుకుని విలాసంగా పుస్తకం చదవడమో, ఎవరైనా వస్తే కబుర్లు చెప్పడమో అంతే. మొదట్లో ఒకసారి ఆమెతో మాట్లాడి పరిచయం చేసుకోవాలనుకుంది జానకి. కానీ తన దగ్గర ఎప్పుడో పెళ్లినాటి పాత పట్టుచీర తప్పించి కాస్త శుభ్రమైనదంటూ లేదు. తీరా తను అదే కట్టుకు వెళ్ళినా ఆమె సరిగ్గా మాట్లాడుతుందని ఏముంది? ఎప్పుడు గుమ్మంలో కనపడినా అదోలా ముఖం పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఆమె తన గురించి, భర్త గురించి, ఇంటి గురించి ప్రశ్నలు అడిగి చివరికి అంత చిన్న ఇంట్లో ఎలా ఉంటున్నారో, మీ ఇంట్లో ఫ్యాన్ లేదా, ఉక్క పెట్టదు, రేడియో లేకపోతే ఎలా తోస్తుంది అనో అంటే తనకి తల కొట్టేసినట్లుంటుంది. పైగా తాను వాళ్ళింటికి వెళితే ఆవిడని తమ ఇంటికి పిలవాలి. ఆమె వస్తే ఎక్కడ కూర్చోబెడుతుంది? ఆ కుర్చీలో ఆమె కూర్చుంటే అది పరువు దక్కిస్తున్న నమ్మకం లేదు. ఎందుకొచ్చింది, హద్దు ఎరిగి మెలగటం మంచిది అని సర్ది చెప్పుకుంది జానకి. వచ్చిన కొద్ది రోజుల్లోనే శైలజకి ఆ ఊర్లో ఎందరో ఉన్నత కుటుంబాల ఆడవాళ్లతో, పెద్ద ఉద్యోగస్తుల భార్యలతో పరిచయమైంది. ఇంచుమించు ఎవరో ఒకరు ప్రతి సాయంత్రం కార్లలో వస్తూ పోతూ ఉంటారు. ఈమె కూడా రోజూ ఎక్కడికో వెళుతూనే ఉంటుంది. ఇంచుమించు భార్యాభర్తలిద్దరూ బయటకు వెళతారు. ఎక్కడికి వెళ్ళినా పిల్లలని నౌకర్ల మీద వదిలి వెళ్ళిపోవటం జానకికి ఆశ్చర్యంగా ఉండేది. ఎంత హాయి, ఎందరికో అలాంటి అదృష్టం. ఆ ఊర్లో ఉన్న రెండు ఆడవారి క్లబ్బుల్లో ఆవిడ మెంబరట.
జానకి ఆ ఇంట్లోకి వెళ్ళకపోయినా, ఆమెతో మాట్లాడకపోయినా ఆయా ద్వారా, వంటవాడి ద్వారా, నౌకర్ల ద్వారా స్వయంగా విని ఎన్నో విషయాలు సేకరించింది. ఆమెకి కోపం ఎక్కువ. అస్తమానం ఎవరితోనో తగువు పెట్టుకుంటేనే కానీ తోచదు. సాధారణంగా ఆ ఎవరో ఆయనే అయ్యుంటారు. అయ్యగారు సాధ్యమైనంత వరకు సర్దుకుపోవాలని చూస్తారు, ఆయన దేవుడు అంటుంది ఆయా. జానకికి విన్న కొద్దీ ఇంకా వినాలనే ఆరాటం హెచ్చయింది. చక్కగా తిరిగినంతసేపు ఇద్దరూ తిరిగి ఈ కజ్జాలు ఎందుకో అనుకునేది జానకి. ఒకరోజు జానకికి గోడవతల నుంచి ఆయన గొంతు వినపడింది. నువ్విలా వందలు వేలు దానాలు చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది? నాకేం ఇండియా ప్రెసిడెంట్లా 10,000 జీతం లేదు, అందులోనూ నెలాఖరు. ఎందుకలా ఊరికే చదువుతారు? బావుంది. మా క్లబ్ డేకి అందరూ చందాలు వేసుకుని మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టించి ఘనంగా చేయాలనుకున్నాం. మన తాహత కొద్దీ నేను 100 రూపాయలు వేశాను. ఇందులో ఇండియా ప్రెసిడెంట్ని, ఇంగ్లాండ్ మహారాణిని తేవడం దేనికి? ఆమె గొంతు లేచింది. మన తాహతు 100 రూపాయలు క్లబ్ చందా ఇచ్చేటంతటిదా? అసలు నీకేమైనా ఇంటి ఖర్చు తెలుస్తుందా? నా జీతమంతా మన కారు పెట్రోల్కి చాలటం లేదు. మన వేషాలకి, పార్టీలకి, సినిమాలకి ఇంకా సరే, అదంతా చాలనట్లు ఇంకా నీవిలా వందలు వేలు తే అంటే ఎక్కడి నుంచి తెస్తాననుకున్నావు? ముష్టి 100 రూపాయల కోసం ఎన్ని మాటలు అంటున్నారు? పోనీ అంత బెంగ పెట్టుకోకండి, ప్రస్తుతానికి అప్పుగా ఇస్తే తర్వాత మా నాన్నకి రాసి తెప్పించి ఇచ్చేస్తాను నిర్లక్ష్యంగా అంది. చాలే, నీ గొప్ప కబుర్లు నా దగ్గర చెప్పకు. మీ నాన్న కలెక్టర్ గొప్పలు నా దగ్గర చూపించుకు. సిగ్గు లేకపోతే సరి ఆ మాట అనటానికి విసురుగా అని బయటకు వెళ్ళిపోయాడాయన. వీళ్ళకి డబ్బు ఇబ్బందేనా? ఆశ్చర్యపోయింది జానకి. 100 రూపాయల జీతగాడు శంకరం జన్మానికో శివరాత్రి అన్నట్టు ఎప్పుడో సినిమాకి వెళతానంటే బెంచీ టికెట్టు అర్ధ రూపాయి లేదంటాడు. ఆ దరిద్రం తనకు అర్థమవుతుంది. కానీ 1000 రూపాయల జీతగాడు ప్రసాద్ కూడా పెళ్ళాం ముచ్చట తీర్చలేకపోతున్నాడు. ఎంత చెట్టుకి అంత గాలి కాబోలు నిట్టూర్చింది జానకి. ఇంకోసారి ఇలాగే కిటికీ దగ్గర నిలబడి తలదూకుంటోంది సాయంత్రం పూట జానకి. వాళ్ళిద్దరూ ఆరు బయట ఫేమ్ కుర్చీల్లో కూర్చున్నారు. ఆమె బాగా ముస్తాబయ్యింది. ప్రయత్నం లేకుండానే మాటలు చెవిన పడుతున్నాయి. నేను రాను, నువ్వెళ్ళు కావాలంటే, నాకు వీలవదు చిరాగ్గా అన్నాడు ప్రసాద్. బావుంది, ముందు వస్తావని ఇప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? మిమ్మల్ని కూడా తీసుకొస్తానని చెప్పాను వాళ్ళతోటి. ఎవరిని అడిగి చెప్పావు? నేను వస్తానని నిన్నెవరు చెప్పమన్నారు? ఎందుకు బాగుండదు? నువ్వు ఒక్కత్వే వెళ్ళు, చాలా బాగుంటుంది. మా క్లబ్ మెంబర్ వెడ్డింగ్ యానివర్సరీ డిన్నర్కి పిలిచారు. ఇద్దరం తప్పకుండా రావాలని మరీ మరీ చెప్పారు. వస్తామని ప్రామిస్ చేశాను. ఇందులో తప్పేమిటి?
నేను మనిషినేగా, నాతోనూ చెప్పవచ్చుగా. కనీసం తర్వాతనైనా ఆయన ఫోన్ చేస్తే ఏం పోయింది? ఎవరో ఆడవాళ్ళు నీతో చెప్తే నీ కొంగు పట్టుకు తయారవటానికి నేనేమంత చవట దద్దమ్మని కాదు. నాతో చెప్తే ఒకటి, మీతో చెప్తే ఒకటినా? మీకు పిలుపొచ్చిన చోటికల్లా నేను రావటం లేదు. ఇప్పుడు నీతో వాదిస్తూ కూర్చోవడానికి నాకు ఓపిక లేదు. నేను రాను. నా సంగతి నీకు తెలుసు. ఒక్కసారి చెప్తే ఇంకా అంతే. అలా అని నిన్ను వద్దనలేదుగా, నువ్వెళ్ళు. నేను వెళ్ళటానికి మీ పర్మిషన్ అక్కర్లేదు. నేను ఎలాగో వెళతాను. ఛీ, ఎంత చదువుకున్నా ఈ మగవాడనన్నవాడు ఇంతే. ఆడది కాస్త చొరవ చేస్తే సహింపు ఉండదు. అందరిలోనూ నా పరువు తీయాలనేగా మీ పంతం. సరే కానివ్వండి, మీ గుణమే బయట పెట్టుకున్నారు. కోపంగా లేచి తనే కారు నడుపుకుని వెళ్ళిపోయింది. ఎంత సంపాదన ఉన్నా అనుభవించడం చేతకాని మనుషులు అనుకున్నంత మెత్తనివాడు కాదతను. విస్తుపోయింది జానకి వాళ్ళ ప్రవర్తనకి. వాళ్ళొచ్చి 2 నెలలవుతుంది. పక్కవాటాలో మాటలు మరీ ఎక్కువగా వినపడసాగాయి జానకికి ఆ మధ్యాహ్నం. ఎల్లుండి వాళ్ళు వస్తుంటే రేపు నువ్వు వెళ్ళిపోవటం ఏం బాగుంటుంది శైలు? ఆయన మొదట నెమ్మదిగానే అన్నాడు. సీట్లు రిజర్వ్ చేయించడం కూడా అయిపోయాక ఇంకా మానేది ఎలా చెప్పండి? పోనీ క్యాన్సిల్ చేసుకుందామన్నా వాళ్ళందరినీ ఎంత నిరాశ పెట్టినట్లవుతుంది నా మూలంగా. మా క్లబ్ మెంబర్లందరూ నాతో అంతా చూడాలని ప్రోగ్రాం వేశారు. మద్రాసులో మా అత్తకి రాసి వీళ్ళకన్ని ఏర్పాట్లు చేయించాను. ఊటీలో, బెంగళూరులో, మైసూర్లో, కొడైకెనాల్లో, మధురలో అంతా నేను 1-2 సార్లు తిరిగాను కాబట్టి నాకు తెలుసు. నేనున్నానని వాళ్ళు ఎంతో ముచ్చటపడి ప్రోగ్రాం వేసుకున్నారు. ఇప్పుడు ఇలా చివరి క్షణంలో నేను మానుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు? వెళ్ళదలిచిన వాళ్ళు ఎలాగో వెళతారు. నువ్వు లేకపోతే పోయేదేం ఉండదు. సరిగ్గా ఒకరోజు ముందర నువ్వు ఇలా వెళ్ళిపోతే అమ్మా నాన్న ఏమనుకుంటారు? వాళ్ళు వస్తారని తెలిసి వెళ్ళిపోతున్నానేమిటి? ఎప్పుడనగా వేసిన ప్రోగ్రాం నిన్న కదూ వీళ్ళ టెలిగ్రామ్ అందింది. ఇంటికి వచ్చే అత్తమామలు ముఖ్యమా, నీ సరదాలు ముఖ్యమా? తీక్షణంగా ఉంది గొంతు. వాళ్ళొస్తే నేనేం చెయ్యాలి? మీరున్నారు, వంటవాడున్నాడు, నౌకర్లున్నారు. నేనేం వండాలా వార్చాలా? వాళ్ళేమనుకుంటారో అన్న ధ్యాస లేదన్నమాట. నీ గురించి ఏమనుకున్నా నీకు లెక్కలేదు. కానీ నా మాట ఏమిటి? అంతగా వాళ్ళు వచ్చేసరికి నేనుండాలంటే ఇప్పుడు వీలు కాదు. 15 రోజులు పోయాక రమ్మని వైరివ్వండి. నోర్మి, వాళ్ళు వస్తామని రాస్తే మా ఆవిడ దేశం మీద తిరగడానికి బయలుదేరింది, ఇప్పుడు రావద్దు తర్వాత రమ్మని రాయనా? నీకు లేకపోయినా ఆ మాత్రం జ్ఞానం నాకుంది. ఊరికే మాటలు జారకండి. ఏదంటే అది పడేదాన్ని కాదు. ఆమె కూడా గొంతు హెచ్చించింది. గొంతు ఒకటి ఉంది నీకు. ఆ పక్క వాటాలో చూడు, 2 నెలల నుంచి చూస్తున్నాను. ఏనాడైనా ఆ ఇల్లాలి మాట ఏమైనా వినపడిందా? సంసారాల లక్షణం అది. చూసి బుద్ధి తెచ్చుకో.
మీరు ఓ గంగిరెద్దును కట్టుకుని ఉండాల్సింది. మీరు కూర్చోమన్న చోట కూర్చుని ఆడమన్నప్పుడల్లా కీ ఇచ్చిన బొమ్మలా చక్కగా ఆడుతూ ఉండేది. చాలే వినపడుతుంది. అవును నిజమే, ఆనాడు ఆమెని అందచందాలు లేనిదని, మాతో తూగే తాహతు లేదని నిరాకరించాము. ఇప్పుడు తెలుస్తున్నది ఎంత పొరపాటు చేశానో. బుద్ధి గడ్డి తిని చేసుకోలేదు. అలా ఏ లేనింటి పిల్లనో చేసుకుంటే అణిగి మణిగి ఉండి నాతో సహకరిస్తూ ఉండేది. అంత కోపంలోనూ ఆశ్చర్యంగా ఆవిడ, ఓహో అదన్నమాట సంగతి. అందుక అస్తమాను ఆవిడ తలుపు చాటున నక్కి చూస్తూ ఉంటుంది, పిల్లల్ని చేరదీస్తూ ఉంటుంది. ఎందుకో అనుకున్నాను. పాపం ఆవిడనే చేసుకుని ఉండాల్సింది వెక్కిరింపుగా అంది. ఛీ, నోటుకొచ్చినట్టు మాట్లాడకు, విన్నారంటే బాధపడతారు. నీకింత తలబిరుసు అని తెలియక నీ వేషభాషకి పై మెరుగులకి మోసపోయి గోతిలో దిగాను. నాకీ యోగం ఉంటే ఆమెనెందుకు చేసుకుంటాను? నిన్ను చేసుకుని ఏ ఒక్కనాడు సుఖపడ్డాను? భార్యకుండవలసిన లక్షణాలు నీలో ఏ ఒక్కటైనా ఉన్నాయా? అడుగడుగునా నీ పుట్టింటి గొప్పతనాలు ప్రదర్శిస్తూ యువతలి వాళ్ళు అంత తక్కువ వాళ్ళన్నట్లు అధికారం చలాయించడమేగా నీకు చేతనైంది. ఏనాడైనా నీవు పిల్లలకి నాకు దగ్గర కూర్చుని అన్నం పెట్టావా ప్రేమగా? తిన్నామో మానామో ఏ రోజైనా మా అతిగతి కనుక్కున్నావా? నీవు ఉన్నా మేము నౌకర్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిందేగా. మన కుటుంబ గౌరవం కోసం, నా మాట నిలబెట్టడం కోసం అస్తమాను నిన్ను కాదని నీతో తగవు పెట్టుకోవడం ఇష్టం లేక నీవు చెప్పినట్టల్లా చేసి నీవు రమ్మన్న చోటకల్లా వచ్చి మనమేదో ఆదర్శ దంపతులమనే భ్రమ కలిగిస్తున్నాను. ఆడిన కొద్దీ ఆడిస్తున్నావు. రోజురోజుకి నీ ఆగడం మరీ ఎక్కువైపోతుంది. మీరు నోటికొచ్చినట్టల్లా మాట్లాడితే నేను ఊరుకోను. మీకంత బాధగా ఉంటే ఈ తక్షణం ఎక్కడికైనా పోయి నిక్షేపంలా నా బ్రతుకునే బ్రతకగలను. అప్పుడు మీ ఇష్టం వచ్చిన దాన్ని కట్టుకుని కులకండి. ఆవేశంతో ఆమె గొంతు వణికింది. ఇదొకటి బెదిరింపు నాకు. ఛీ, నీతో మాటలేమిటి? అతను లేచి బయటికి వెళ్ళిపోయాడు విసురుగా. ఆ సాయంకాలం శంకరం మామూలుగా 6ంటికి ఎర్రని తెల్లని కాగితం ముక్కలు అంటించిన ఫైళ్లు నాలుగో ఐదో చంకన పెట్టుకుని ఈ జన్మకింతే అన్నట్లు ఉస్సురంటూ ఇంట్లో అడుగుపెట్టాడు. 2 నెలల నుంచి జానకిలో చెప్పలేని మార్పు వచ్చింది. ఇది వరకులా నవ్వుతూ మాట్లాడదు. పలకరిస్తే ఏదో ఆలోచనల్లో నుంచి చిరాగ్గా విసురుగా కసురుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే వేళకు నవ్వుతూ ఎదురొచ్చి ఆప్యాయంగా కాఫీ అందించి సేద తీరినట్లు మాట్లాడే జానకి ఇప్పుడు అసలు గుమ్మంలోకే రావటం లేదు. విసుగుగా కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళిపోతుంది. పిల్లలని ఉత్తపుణ్యానికే తిట్టడం కొట్టడం చేస్తుంది. శంకరానికి ఎంత ఆలోచించినా భార్య ప్రవర్తన అర్థం కాలేదు. ఇంట్లో ఉన్న కాసేపు జానకి ప్రవర్తనతో మనసు విరిగిపోయేది. ఏం మాట్లాడితే ఏం ముప్పో అన్నట్లు ఊరుకునేవాడు శంకరం. ఎన్ని విధాలుగా అడిగినా జానకి ముభావానికి కారణం తెలుసుకోలేక తన తప్పేమిటో అని మదనపడేవాడు.
జానకి శుభ్రమైన చీర కట్టింది. ముఖం రుద్ది కాటిక పెట్టిందేమో ముఖం కళకళలాడుతూ ఉంది. జడమానేసి సిగ చుట్టి మల్లెపూల దండ పెట్టింది. కళకళలాడుతూ ఎదురొచ్చిన జానకిని చూసి ఆశ్చర్యపోయాడు శంకరం. లోనికి వెళ్ళినప్పుడు కాఫీ గ్లాస్ తెచ్చి అందిస్తున్న జానకిని చూసి, ఇవాళ రాణిగారు ఎందుకో అప్సరసలతో పోటీ పడుతున్నారు బెదురుతూనే అన్నాడు శంకరం. మనసు సరిగా ఉండాలే కానీ విట్లు వేయడంలో, ఆమె అందం పొగడటంలో శంకరం ఫస్టు. ఎలాగైనా కొద్దిపాటి కవిహృదయం ఉంది శంకరానికి. 7 ఏళ్లు దాటినా ఆ మాటే అంటున్నాడు. ఎప్పుడూ అవే కబుర్లా, కొత్తవి చెప్పాలే గాని. సర్లే పోన్లేండి, కానీ నీళ్లు తోడాను, చల్లారిపోతాయి, త్వరగా కానీయండి. సబ్బు తువ్వాలు అక్కడే ఉన్నాయి ముసిముసి నవ్వుతో అంది జానకి. కళా మాయా అనుకున్నాడు శంకరం. కొద్ది రోజుల కిందటి జానకి విసుగు కోపం అర్థమవలేదు. ఈనాటి ఆమె ఆదరణ అభిమానము అర్థమవటం లేదు శంకరానికి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.